హాయ్, హలో, నమస్తే, welcome back to Varna Vihari channel. ఈరోజు అయితే సరికొత్త వీడియో అయితే మీ ముందుకు వచ్చానండి. మీరు యూట్యూబ్లో చూడని ఒక మంచి ప్రదేశాన్ని అయితే ఇవాళ చూపించబోతున్నాను. తప్పకుండా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఆ ప్రదేశం అయితే శ్రీ సత్యసాయి జిల్లాలోని కొండకమర్ల గ్రామం నుండి సరిగ్గా పది కిలోమీటర్ల దూరం వెళ్ళాలి. వెళ్ళేదారిలో మనకైతే తూట్రాయ్ అనే బోర్డు అయితే ఉంటుంది. సరిగ్గా అక్కడ నుంచి ఎడమవైపు ఎడమవైపు ఇదైతే దట్టమైన అడవి ప్రాంతం. ఇక్కడ ఏ మానవుడు లేడు. వెళ్ళాలంటే చాలా భయంగా ఉంది. అయినా ఈ వీడియో పూర్తి చేయాలనే ఉద్దేశంతో అడవి లోపలికైతే వెళ్తున్నాం. దగ్గరికైతే చేరుకుంటున్నాం. అయినా సరే మాకేదో భయంగానే ఉంది.
దగ్గర పోతుంది.
లోపలికైతే వెళ్తున్నాం. చుట్టూ మొత్తం అంతా అడివే. దగ్గరికైతే వచ్చాము.
ఏంది నాన్ స్టాప్ చెప్తా.
ఇక్కడ ఏదో రాళ్ళు పేర్చారండి, దగ్గరికి పోయి చూద్దాం. చూడండి, యా వీళ్ళు భక్తుల కోరికలు తీరుకో తీర్చుకోవడానికి వాళ్ళు రాళ్ళు పేర్చారు. ఓకే ఓకే.
దాంట్లో కూడా దొరికింది.
ఇక్కడ మొత్తం బట్టలు, తర్వాత చెప్పులు మొత్తం అన్నీ వదిలేశారు.
మిస్ చూడండి,
పోదాం రండి, లోపల ఇంకేమేమి ఉందో చూద్దాం.
చేసే భయం జనాలు చూసేస్తారు. లైటింగ్ పెట్టుకున్నాం, లైటింగ్ పెట్టుకో ఫస్ట్.
దగ్గరికైతే చేరుకుంటున్నాము.
మనం పోయి దారింటి రైటింగ్ చెప్పులు, చెత్త కట్టిన ముడుపులు నిదానంగా దగ్గర.
చూడండి ఒక్కసారి మొత్తం రాళ్ళు ఎలా పేర్చారు. అక్కడికి వచ్చాం కదా, దగ్గరికి అయితే వచ్చేసాము. చూడండి బట్టలు మొత్తం ఎలా పడి ఉన్నాయో మొత్తం అంతా చూడండి. ఈ బట్టలు చెప్పులు ఇలా ఎందుకు పడి ఉన్నాయో తర్వాత చూద్దాం. దీని సంగతి ఏంటో తర్వాత చూద్దాం. ముందరికైతే వెళ్తున్నాం.
దీన్ని చూస్తేనే భయం అవుతుంది కదా.
చూడండి అక్కడ తెప్పలు తెప్పలుగా కుప్పలు కుప్పలుగా పడున్నాయన్నీ.
చూడు,
చూడండి చెప్పులు ఎలా వదిలారు మొత్తం అంతా.
చెప్పలేదు.
మేమిద్దరమే పోతుండే చాలా భయంగా అయితే ఉంది. చూద్దాం. వచ్చేసాం. చూడండి, ఇదే అనుకుంటా తూట్రాయ్. ముందరికి వెళ్దాం రండి కొద్దిగా.
ఈ చెప్పులు బట్టలు వదిలేయడానికి కారణం ఏమంటే, ఇక్కడ కనపడే తూట్రాయి దగ్గరికి వచ్చి అనుకున్న కోరికలు నెరవేరడానికి ప్రతి పౌర్ణమికి అమావాస్యకి ఇక్కడికి వేల సంఖ్యలో భక్తులు వచ్చి తమ కోరికలు నెరవేరుతాయని నమ్మకంతో తమ బట్టల్ని చెప్పుల్ని వదిలేసి వెనకకు తిరిగి చూడకుండా వెళ్తుంటారు. అలాగే చిన్నపిల్లలకు ఆరోగ్యం బాగాలేకున్నా, గాలి సోకినా వగేరా వగేరా ఈ తూట్రాయలు మూడు సార్లు దూరి వెళితే వాళ్ళకి నయమవుతుందని ఇక్కడ ప్రజలు నమ్ముతూ ఉంటారు.
సరే అండి, ఇకైతే మేము కూడా ఈ తూట్రాయలు దూడడానికి వెళ్తున్నాము.
తీసే
చూద్దాం రండి, ప్రయత్నిద్దాం. నేనైతే ఇక నమస్కరించుకొని దూరడానికి అయితే సిద్ధంగా ఉన్నాను.
అవతల నుంచి ఇంకో మళ్ళీ అట్లా ఉండు. ఇందా ఉండు, దూరద్దు.
రెండు సార్లు అయితే ఎలాగోలాగా వెళ్ళాను. మూడోసారి కొద్దిగా ఒక చేయి బయటికి పెట్టాను కాబట్టి ఆ చేయి రావడానికి చాలా ఇబ్బందిగా ఉంది.
ఒకటి పెట్టు, రెండు చేతులు పెట్టు. నేను అదే చెప్తాను.
ఈసారి కొద్దిగా వెనక్కి వెళ్ళి రెండు చేతులు బయట పెట్టి
అదే ఇప్పుడు ఫ్రీగా వస్తావు. బాడీ పాము ఎట్లా నూగుతుంది అట్లా నుగాలి ఆడ.
రావడానికి ప్రయత్నించాను. ఇప్పుడైతే సులువుగానే వచ్చాను. మీరు ఒకసారి ట్రై చేయండి. నాదైతే పూర్తయింది. ఇక ఫ్రెండ్స్ కూడా ఒకసారి ట్రై చేద్దామని చూస్తున్నారు. అదో మా ఫ్రెండ్ మహేష్ వచ్చాడు, ముక్కొని ఇంకా దూడడానికి ప్రయత్నిస్తున్నాడు. వావ్, చాలా చక్కగా అయితే దూరుతున్నాడు. హెవీ వెయిట్ కదండి, అయినా కూడా చాలా చక్కగా అయితే బయటకు వచ్చాడు.
Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone, don't scream so loud.
నా వంతు మహేష్ వంతు అయితే అయిపోయింది. ఇక్కడ మరికొందరు ఉన్నారు, దూరుతున్నారు చూడండి.
We are living in this cruel world.
చాలా లావుగా ఉన్నారు, అయినా సరే అంత అవలీలగా వెళ్తున్నారంటే.
Broken but strong, gotta move on. You're not a bakery of life.
రెండు చేతులు పెట్టాల.
I believe you'll be somebody, someone I could call the one. You gon' be my only, only. I can see that you were watching. I'ma make you fall in love. Just step back and watch me work, work, work at it. Watch me while I work, work, work. Yeah, now let me do my work, work, work at it. Watch me while I work, work, work at it. Tell me that you want it. I've been waiting on it. You a real ass nigga. Baby, come get it. Yeah, baby, come get it. You know I've been waiting. Wanna feel it while I feel it. You know you're taking too long. Uh oh, the vibe is low. Before you know, uh oh, good to go. Uh oh, uh oh, I'm ready now. I'm on the floor. Uh oh, uh oh, I'm ready now. I believe you'll be somebody, someone I could call the one. You gon' be my only, only. I can see that you were watching. I'ma make you fall in love.